శ్రీ గణేశాయ నమః.
గణేశాయ నమః.
నారదవాచ ప్రణమ్య శిరసా దేవం
నారదవాచ. ప్రణమ్య శిరసాదివాదేవం
గౌరీపుత్రం వినాయకం
గౌరీపుత్రం వినాయకం
భక్తావాసం స్మరే నిత్యం
భక్త్యావాసో సరే నిత్యం
ఆయుకామార్థసిద్ధయే.
ఆయుకామార్థసిద్ధే.
ప్రథమం వక్రతుండం చ
ప్రథమం వక్రతుండం చ
ఏకదంతం ద్వితీయకం
ఏకదంతం ద్వితీయకం
తృతీయం కృష్ణపింగాక్షం
తృతీయం కృష్ణపింగాక్షం
గజవక్త్రం చతుర్దకం
గజవక్త్రం చతుర్దకం
లంబోదరం పంచమం చ
లంబోదరం పంచమం చ
షష్టం వికటమేవ చ
షష్టం వికటమేవ
సప్తమం విఘ్నరాజేంద్రం
సప్తమం విఘ్నరాజేంద్రం
ధూమ్రవర్ణం తదాష్టమం
ధూమ్రవర్ణం తదాష్టమం
నవమం ఫాలచంద్రం చ
నవమం ఫాలచంద్రం చ
దశమం చ వినాయకం
దశమం చ వినాయకం
ఏకాదశం గణపతిం
ఏకాదశం గణపతిం
ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నర
త్రిసంధ్యం యః పఠేత్
నచ విఘ్న భయం తస్య
న చ విఘ్నభయం
సర్వసిద్ధికరం ప్రభో.
సర్వసిద్ధికరం.
విద్యార్థి లభతే విద్యం
విద్యార్థి లభతే
ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్
పుత్రార్థి లభతే
మోక్షార్థి లభతే గతిం.
మోక్షార్థి లభతే గతిం.
జపేత్ గణపతి స్తోత్రం సద్భిర్మషై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయ.
జపేత్
అష్టాభాక్ష అష్టభ్యో బ్రాహ్మణేభ్య లిఖిత్వా సమర్పేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. నారదుడు చెప్పండి ఈ విధంగా పలికెను. ఆయుష్ పెరగాలని, ఐశ్వర్యం కలగాలని, కోరికలు నెరవేరాలని కోరుకునే భక్తులు నిత్యము గౌరీ పుత్రుడైన వినాయకునికి నమస్కరించి శిరస్సు వంచి నమస్కరించి ప్రణమిల్లాలి. మొదట వంకర తిరిగిన తొండము కలవానిగా రెండు ఒకే దంతము కలవానిగా, మూడు నల్లని ఎరుపెక్కిన కన్నులు కలవానిగా, నాలుగు ఏనుగు ముఖం కలవానిగా గణేశుని భావింపుము. ఐదు పెద్ద ఉదరము కలవానిగా, ఆరు శత్రువుల పట్ల క్రూరంగా ప్రవర్తించేవానిగా, ఏడు విఘ్నములను తొలగించేవానిగా, ఎనిమిది పొగ వంటి తెల్లటి శరీర కాంతి కలవానిగా విఘ్నేశ్వరుని భావింపుము. తొమ్మిది బాలచంద్రరేఖ నుదుటిన కలవానిగా, పది విశిష్టమైన నాయకునిగా, పదకొండు ప్రమద గణాలకు అధిపతిగా, పన్నెండు ఏనుగు ముఖం కలవానిగా వినాయకుణ్ణి భావింపుము. ఈ పన్నెండు నామాలు ఎవరైతే ప్రాతకాలం, మధ్యాహ్నం, సాయం సంధ్యల్లో పఠిస్తారో వారికి విఘ్న భయం ఉండదు. వారు కోరినది సిద్ధించును. విద్యను కోరిన వారికి విద్యయు, ధనము కోరిన వారికి ధనము లభించును. ఈ గణపతి స్తోత్రం పఠించిన ఆరు నెలల్లో ఫలం లభిస్తుంది. సంవత్సర కాలం పఠిస్తే కోరికలు సిద్ధిస్తాయి అనటంలో సందేహం లేదు.